వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ జగత్తుకు మాతా పితరులైనటువంటి పార్వతీ పరమేశ్వరు నమస్కరిస్తూ సాక్షాత్ భూకైలాసంగా నిర్మాణం జరిగి భక్తుల సంకల్పాన్ని సిద్ధింపజేస్తున్న శ్రీ శైవక్షేత్రంలో కార్తీక మాస మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించడానికి సిద్ధం చేయబడుతుంది. అక్టోబర్ ఇరవై రెండవ తారీఖున పరమ పవిత్రమైన ఉత్తర వాహినిగా ప్రవహిస్తున్న కృష్ణానదిలో నదీ స్నానముతో, నదీ పూజతో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. నవంబర్ ఇరవయో తారీఖున అమావాస్య రోజుతో ఈ ఉత్సవాలు ముగుస్తాయి. ప్రతి ఒక్క రోజు కూడా మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, అన్నాభిషేకాలు, భస్మాభిషేకాలు, పార్థివలింగానికి పంచతైలాభిషేకాలు, నిత్య శివలింగ ప్రతిష్టా కార్యక్రమాలు, నిత్య శివ కళ్యాణ కార్యక్రమాలు ఇవన్నీ కూడా అత్యంత వైభవపేతంగా జరుగుతాయి. భక్తులు స్వయంగా తమ స్వహస్తాలతో అభిషేకం చేసే గొప్ప అవకాశం ఈ క్షేత్రానికి ఉందని అందరికీ తెలుసు. కావున అందరినీ శుభ ఆహ్వానం పలుకుతున్నాం. అందరూ విచ్చేయండి. ప్రతినిత్యము జరిగే అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో కూడా పాల్గొనండి. పార్వతీ పరమేశ్వర యొక్క సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు పొందండి. శుభ ఆహ్వానం. ఓం నమః శివాయ.